Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. నేను వచ్చేసి మా తోడుకోడలు వాళ్ళ ఇంటికైతే వచ్చానమాట. నేనైతే ఫస్ట్ టైం మా తోడుకోడలు వాళ్ళ ఇల్లు అయితే మీకు పెట్టడము. యాక్చువల్గా చాలాసార్లు వెళ్ళాను కానీ ఎప్పుడు నేనైతే వీడియో తీయలేదనమాట. సో మీకు ఈ వీడియో మా తోడుకోడలు వాళ్ళ ఇల్లు చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో అయితే తీసానమాట. ఇది వచ్చేసి తార్నాక అండి. తార్నాకలో అపార్ట్మెంట్ అనమాట, 4th floor. So మా తోడుకోడలు వాళ్ళ పాప బాబు ఉంటారు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మా ఇద్దరు పిల్లలు అంటే మా తోడుకోడలు కూతురు కొడుకు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిపోయారు. ఇంకా తను ఒక్కతే ఉంటున్నారు. సో తను కూడా జాబ్ చేస్తారని తెలుసు కదా మీకు. సో మమ్మల్ని భోజనానికి అయితే పిలిచిందనమాట SUNDAY. సో భోజనానికి అయితే వచ్చాము. అన్నీ రెడీ చేసి పెట్టేసింది. ఇంకా మేము 1కి అట్లా వచ్చేసాము. అందరం ఇంకా రిలాక్స్ అవుతున్నాను అనమాట కొంచెం సేపు అలా కూర్చొని. మా హస్బెండ్ చూసారు ఆ లాస్ట్లో కూర్చున్నారు. సో వీళ్ళది డబుల్ బెడ్రూమ్ అనమాట. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. సో ఇక్కడ మా తోడుకోడలు, అటు సైడ్ మా విశాల్ ఉంటారు. యాక్చువల్గా ఏంటంటే ఇది మొత్తం లిఫ్ట్ కానివ్వండి మంచిగా చాలా బాగుందండి. ఈ అపార్ట్మెంట్ అయితే మొత్తం వచ్చేసి ఈచ్ ఫ్లోర్కి 2 డబుల్ బెడ్రూమ్స్ ఉంటాయి. చాలా బాగుంది. 4 ఫ్లోర్స్ అనమాట. సో తిను కొని కూడా 7 ఇయర్స్ నియర్లీ అవుతుంది. సో చాలా నీట్గా బాగుంటుందండి ఏరియా కానివ్వండి, చాలా కాస్ట్లీ ఏరియా బాగుంటుంది. సో ఇది వచ్చేసి వంటగది అనమాట, కిచెను. చాలా నీట్గా పెట్టుకుంటారు మా తోడుకోడలు కూడా, మంచిగా ఎక్కడక్కడ మంచిగా సెట్ చేసేసుకుంటారు. సో మా కోసమని వంట మొత్తం చేసేసింది. ఇంకా కర్రీ ఏదో ప్రిపేర్ చేస్తున్నారు. ఇది బీరకాయ కర్రీ అనమాట. సో బీరకాయ కర్రీ, ఆలూ ఫ్రై మా పిల్లల కోసమని చేశారు. సో సాంబార్ పెట్టారంట. సో ఆ రైస్ అనమాట. ఇంకా మాకు వెజిటేరియన్స్కి ఇంకేం ఉంటాయి చెప్పండి, ఇంక ఇవే ఉంటాయి. సో ఆల్రెడీ అన్నీ అయిపోయి ఇంకా ఒక 5 మినిట్స్ అయితే ఆ కర్రీ కూడా అయిపోతుంది. సో అలా మా తోడుకోడలు మా కోసం అయితే అన్ని ఐటమ్స్ రెడీ చేసి కూర్చున్నారు. మేమే లేట్గా వచ్చామన్నమాట. సో ఇవి వచ్చేసి ఓవెన్ కానివ్వండి, మొత్తం ఇక్కడ మొత్తం సెటప్ అన్నీ పెట్టేసుకుంది మా తోడుకోడలు నీట్గా. సో చాలా చాలాసార్లు వచ్చాను, ఎప్పుడన్నా తీద్దాం అనుకుంటాను వీడియో, ఇంకా ఎందుకులే అన్నట్లుగా అలా తీయట్లేదు. ఇంకా సరే ఈసారి చూపించాలని చెప్పి మీకు ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చాలాసార్లు మా తోడుకోడల గురించి మీకు చెప్పే ఉన్నాను వీడియోస్లో. సో అందుకోసమే తన ఇల్లు కూడా మీకు చూపించాలని చెప్పి ఈ వీడియోలో అయితే ఇవి పెడుతున్నాను అనమాట. అది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో మా విశాల్ మొత్తం చూసారా సెటప్ ఎలా చేసి పెట్టుకున్నాడో. తనకి బ్యాట్స్మెన్ కానివ్వండి మొత్తం అక్కడ మొత్తం వాళ్ళకి చూసారా ఎలా పెట్టేసుకున్నారో. బ్యాట్స్మ్యాన్ అంట, అసలు వాడికి బాగా ఇలాంటివన్నీ పిచ్చి అనమాట. సో మంచిగా అన్నీ సెట్ చేసి పెట్టేసుకున్నాడు. ప్రజెంట్ అయితే లేడనమాట.
తను కూడా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిపోయాడు. ఇంకా మా మేఘన కూడా ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది. ఇంకా సో బెడ్రూమ్స్ అన్నీ నీట్గా ఖాళీగా ఉంది. మా పిల్లలు ఇద్దరు ఇంకా అన్నీ సర్దుతూ ఉన్నారనమాట. అవి వాళ్ళ అన్నది మొత్తం చూస్తూ ఉన్నారు, వాళ్ళ విషయాలు అనేది రూమ్లో ఏమేమి పెట్టుకున్నాడు ఏంటి అని చెప్పి మొత్తం అన్నీ సర్చింగ్ అనమాట. చాలా నీట్గా పెట్టుకుంటాడండి వాడు. అసలు వాడికి నీట్గా లేకపోతే పరమ చిరాకు అనమాట. సో వాళ్ళ అమ్మ కూడా ఇంకా ఇప్పుడు ఎవరు లేరు కదా, ఆ బెడ్రూమ్ కూడా అంత నీట్గా పెట్టేసింది. సో తినేవో ఇది మా తోడుకోడలు వాళ్ళ ఫ్యామిలీ, మా వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పాప, బాబు. సో వాడు వచ్చేసి ఇక్కడ చూసారా అండి ఎంత బాగా స్టోన్స్ తోటి సెటప్ చేసి పెట్టేసుకున్నాడో నీట్గా. ఇక్కడ వచ్చేసి చూసారా ఆకారం ఎలా పెట్టాడో, క్రోకడైలా ఏమో అనుకుంటా, మరి అది ఏంటో టాటాయిస్ తెలియదు కానీ చాలా బాగా సెట్ చేసి పెట్టుకున్నాడు ఇక్కడ. మా పిల్లలేమో ఇంకా ఖాళీగా ఉండవు కదా చేతులు, అన్నీ సర్చింగ్లు చేస్తూ మొత్తం చెక్ చేస్తూ ఉన్నారనమాట. తీయద్దే బాబు అంటే ఊరికే అట్లా చూస్తున్నారనమాట మొత్తం ఎలా ఉంది ఏంటని. ఇది వచ్చేసి హాలు, హాల్లో టీవీ, అక్కడ ఇంకా సోఫా అవి అనమాట. చాలా నీట్గా ఉంటుందండి, మంచిగా ఉంది. సో ఇంకా అలా వీడియో అయితే తీసాను. ఇంకొక 10 మినిట్స్ ఆగి ఇంకా లంచ్ అయితే తినేయమని చెప్తుంది. ఆల్రెడీ 1:30 అవుతుందన్నమాట అప్పటికే. సో మేము కూడా ఎక్కువ వెళ్ళము, ఇంకా వర్క్ ఉంటుందని చెప్పేసి చాలా తక్కువ అనమాట వెళ్ళడము. సో తను ఇంకా ఖచ్చితంగా రమ్మని చెప్తే ఇంక వెళ్ళామన్నమాట. సో మా పిల్లలేమో ఇంకా హోంవర్క్ ఉందని చెప్పి బుక్స్ కూడా తీసుకొచ్చుకున్నారు ఇక్కడికే, ఇక్కడే రాసుకుంటాం పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అని చెప్పి. సో అలా ఇంకా SUNDAY ఇక్కడే మేము లంచ్ చేసేసి ఈవినింగ్ 5:30 లోపు వెళ్ళిపోయామన్నమాట. సో మా కోసం అన్నీ తను పెడుతున్నారు, అన్నీ రెడీ చేస్తున్నారనమాట. సో చాలా బాగుంటామండి, చాలా ఫ్రెండ్లీగా. మీకు చాలాసార్లు చెప్పుంటాను ఈ విషయము, ఒక తోడుకోడల్లా కాదు అసలు చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటామన్నమాట. అసలు ఎప్పుడైనా మాకు ఇష్యూస్ కానివ్వండి అసలు అట్లా ఏమి ఉండవు, చాలా బాగా కలిసిపోతాం అనమాట మేమందరం. మా తోడుకోడలు మొత్తము 4 మెంబర్స్ అనమాట. సో నాతో కలిపి మొత్తం 4 మెంబర్స్ చాలా బాగా కలిసి ఉంటామన్నమాట. సో అన్నీ వేసి రెడీ చేస్తున్నారు. నాకు పచ్చడి ఇష్టం అని చెప్పి అన్ని పచ్చళ్ళు తీసుకొచ్చి నా ముందు పెట్టిందనమాట. మా జాను వచ్చేసి మా విశాల్కి వీడియో కాల్ చేసింది. సో వాడు ఇంకా వీడియో కాల్లో మాట్లాడుతున్నాడు, వాడికి రూమ్ చూపిస్తుంది అనమాట. నీ రూమ్లో మేము ఇలా అన్నీ సర్దుతున్నామని చెప్పి. సో అలా వాడితోటి కొంచెంసేపు వీడియో కాల్ అయితే మాట్లాడింది. ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయితే కాల్ చేసి మాట్లాడతాడు మాతోటి. సో రోమ్లోనే ఎక్కడ ఉంటాడండి, నాకు ఎగ్జాక్ట్గా గుర్తు రావట్లేదు. సో అలా వాడితో కొంచెంసేపు మాట్లాడాము. మా మేఘనా కూడా కాల్ చేసింది, మా మేఘనాతో కూడా మాట్లాడాము. సో అలా కొంచెంసేపు అయితే ఎంజాయ్ చేసేసి అక్కడ అందరం కలిసి మళ్ళీ మా ఇంటికి ఈవినింగ్ వచ్చామన్నమాట. ఈవినింగ్ వచ్చేసి చిన్న చిన్న పునుగులు అయితే వేసుకున్నాము. చాలా బాగున్నాయండి. దానికి ఉల్లిగడ్డ కారం సూపర్ టేస్ట్. అందరం కలిసి అవి లాగించేసాము. ఇంకా ఈవినింగ్ ఇంకా డిన్నర్ లేదు ఏం లేదు, దాంతోటే పొట్ట నింపేసుకున్నాము అందరము టీ తాగేసి. సో తను ఒక్కతే కదా, ఇంకా నువ్వు కూడా వచ్చేసే మాతో పాటు అంటే ఇంకా తను మాతో వచ్చేసింది అనమాట. ఫుల్ వర్షం కదా, వర్షానికి ఇలా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కాంబినేషన్ అని చెప్పి చేసుకొని తినేసాము. సో అలా ఈరోజు SUNDAY అయితే మాకు గడిచిపోయిందనమాట ఇలా సరదాగా. సో మా తోడుకోడలు కూడా ఇంకొక 1 అవర్ అట్లా ఉండి తను కూడా వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ వర్షం వస్తుంది, డ్యూటీ కూడా ఉంటుంది కదా నెక్స్ట్ డే అని చెప్పి. సో అలా అప్పుడప్పుడు మేము ఇలా ఫ్యామిలీ తోటి ఇలా స్పెండ్ చేస్తూ ఉంటామన్నమాట. చాలా సరదాగా ఉంటాం అందరము. సో నేను కూడా మెక్కేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి, ఎంత బాగున్నాయంటే అంత టేస్టీగా ఉన్నాయి. అవి మా తోడుకోడలే చేశారండి. సో ఆవిడ సూపర్గా చేస్తారు వంటలు. మా మ్యాగీ గాడికి మా జానీ ఏం చేస్తుందంటే దాని బ్యాగ్ జస్ట్ దాని మెల్ల వేస్తుంది అనమాట. ఇంకా మెల్ల వేస్తే చాలు, ఇంకా అది దాని వస్తువు అయిపోతుంది. ఇంక ఇవ్వవే అంటే ఇవ్వట్లేదు. చూసారా ఎంత అందంగా తగిలించుకుందో. ఆడపిల్లలు ఎలా తగిలించుకుంటారు చెప్పండి, అట్లా తగిలించుకొని నోటితో పట్టుకుంది. ఇవ్వు మ్యాగీ అంటే అస్సలు ఇవ్వట్లేదండి బాబు, అసలు అలాగే పట్టుకొని కూర్చుంది. అసలు దీని తెలివితేటలు ఏమనుకోవాలో ఏంటో. మళ్ళీ దీనికి సెకండ్ టైం పీరియడ్స్ వచ్చాయండి బాబు. అసలు చాలా కష్టాలు పడుతున్నాం మేమైతే. పాపం దానికి ఆల్రెడీ వచ్చింది పీరియడ్స్, ఇంకా ఫోర్త్ డే అనమాట. కదలకుండా అలాగే కూర్చొని ఉంది డల్గా పాపం. సో మా జానీ ఏమో దాంతో అట్లా ఆటలాడుతూ ఉంది. నేను అడుగుతున్నాను అనమాట, మ్యాగీ నాకు బ్యాగ్ ఇచ్చే నాన్న అని. అస్సలు ఇవ్వదంటండి. అసలు ఎంత ముద్దుగా తగిలించుకుని చూసారా, అస్సలు ఇవ్వదంట, దాన్నే అంట బ్యాగ్. చూసారా అట్లా పట్టుకొని లాగేస్తుందా. మా మ్యాగీకి మొగుడిని ఎతకాలంటండి. మా మ్యాగీ గాడికి కూడా ఒక అబ్బాయిని చూడాలి ఇంకా మేము. సో అలా సరదాగా మా మ్యాగీతో అయితే మాకు ఇలా టైం గడిచిపోతూ ఉంటుందన్నమాట. సో మా మ్యాగీ గాడితోటి విశేషాలు ఇవి. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.